బే యా యా.
మీ పేరేంటని అడుగుతున్నాడు.
నా పేరు శ్వేత అండి.
Yeah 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 yeah.
చదువుతున్నారా, జాబ్ చేస్తున్నారా అని అడుగుతున్నాడు.
జాబ్ ఏం చేయట్లేదండి, డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్నాను.
డిగ్రీ ఫైనల్ ఇయరా? మా ఊరు చూస్తే మెకానిక్, మీ ఇంట్లో ఒప్పుకుంటారా?
ఎందుకు ఒప్పుకోరండి, మా నాన్నకి నేనంటే చాలా ఇష్టం. నేను ఎంతంటే అంత ఒప్పించే బాధ్యత నాది.
అవునా? ఇప్పటి వరకు మా వాడు ఎవరిని లవ్ చేయలేదు. ఏ కష్టం వచ్చినా నాకే చెప్పుకుంటాడు. ఎలాంటి ఇబ్బంది వచ్చినా మధ్యలో వదిలి వెళ్ళిపోరు కదా.
అయ్యో ప్రామిస్ అండి, ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను. ఎలాంటి కష్టం వచ్చినా మధ్యలో వదిలి వెళ్ళను. సరేనండి, నాకు టైం అవుతుంది, ఇంక నేను వెళ్తాను.
మనకు కూడా టైం అవుతుంది, ఇంకెళ్దామా?